వాళ్ళు రెచ్చగొడుతున్నారు వేరే రాజకీయ పార్టీలు, నిరుద్యోగులు వాళ్ళ ట్రాప్లో పడొద్దు అంటారు. మీరు ట్రాప్లో పడ్డరా లేకపోతే మీరే ఎట్లా అయింది?
మేము ట్రాప్లో పడటానికి మేము చిన్నపిల్లలం కాదు.
అంతేనా?
మీరే చెప్పినారు మాకు గడ్డాలు పెరిగినాయి, మీసాలు పెరిగినాయి అని చెప్పేసి. గడ్డాలు మీసాలు పెరిగినాయి ట్రాప్లో పడతారా?
అది
పద్దెనిమిది సంవత్సరాల నిండిన వాళ్ళకే ఓట్లు హక్కులు అని చెప్పేసి చేసి మాకు పరిపాలించే నాయకుడిని మేము ఎన్నుకునే ఇది ఇచ్చినప్పుడు మేము ట్రాప్లో పడాల్సిన అవసరం ఏంది? మేము ట్రాప్లో పడింది అసలైనది అసలైన కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడ్డాం మేము. ఎలక్షన్ కాలంలో మేము ఎలక్షన్ ట్రాప్లో మేము ట్రాప్లో పడ్డది మీ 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 మాటలతో మేము మీ మీరు మమ్మల్ని ట్రాప్లో వేస్తారు.
కాంగ్రెస్ పార్టీ.
వేరే ఏ రాజకీయ పార్టీలు కానీ ఏ ఇతర సంఘాలు కానీ రాజకీయ మేము ట్రాప్లో పడలే. మేము అడిగింది మా హక్కుల కోసం మేము కొట్లాడినాం.
ఏంది ప్రధాన హక్కులు ఏంది చెప్పండి?
మా ప్రధాన హక్కులు ఏందనేది గ్రూప్ వన్లో వన్ is hundred చేయడము, గ్రూప్ టూలోనేమో గ్రూప్ టూలో గ్రూప్ టూ పోస్టు రెండు వేల పోస్టులు జాగ్రత్త చేయడం, గ్రూప్ త్రీలో రెండు వేల గ్రూప్ త్రీలో రెండు మూడు వేల పోస్టులు లాగా చేయడము, మెగా డిఎస్సిలో డిఎస్సిలో మూడు ఐదు ఇరవై ఐదు వేల పోస్టులు అని చెప్పేసి మీరు ఎప్పుడో బీఆర్ఎస్ హయాంలో మీరే చెప్పింది. దీంట్లో చేసింది మీరు చేసింది చేసి పదకొండు వేలు పన్నెండు వేల పోస్టులు మాత్రమే.
పోస్టులు పెంచి మీరు చెప్పిన పోస్టులు పెంచితే మరి డేట్లు ఓకేనా?
పోస్టులు పెంచాలి. డేట్లో డేట్లు కూడా ఆటోమేటిక్ చేంజ్ అవుతాయి కదా. అసలు మీరే చెప్పిన ఒక టీఆర్ఎస్ హయాంలో డేట్లు లేవు, పిల్లలకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, సెంట్రల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఎగ్జామ్ మధ్యలో గ్యాప్ ఉండాలని చెప్పేసి మీరే చెప్పినారు. మీ దానికి తగ్గట్టు మీరు ఏడ అమలు చేస్తున్నారు?
మరి మీరు ఇన్ని రోజులు ఏం చేసారు, చివరి ఆఖరిలో ఇట్లా చేస్తున్నారు అని అంటున్నాడు.
చివరి దాకా ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి ఎలక్షన్ కోడ్ తర్వాత మీకు అన్ని చేస్తామని చెప్పేసి ఫస్ట్ గ్రూప్ గ్రూప్ వన్ ఏం చేసినా గ్రూప్ వన్కి ఫస్ట్ పోస్ట్ పోన్ చేసి ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి ఎగ్జామ్ పెట్టినాం, డేట్ పెట్టేసి ఎగ్జామ్ పెట్టినాం.
అంటే
ఆ తర్వాత కూడా నేను ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఎంపీ ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ కోడ్ తర్వాత మేము అన్ని చేస్తామని చెప్పేసి చెప్పినాం. తర్వాత ఏం అన్ని చేయలేము, ఎగ్జామ్ ప్రకారమే అన్ని చేస్తాం, మేము జాబ్ క్యాలెండర్ ఇస్తాము, అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పేసి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ లేదు, పాస్ లేదు. ఇప్పుడు ఏడు నెలల ఇప్పుడు వరకు ఏడు నెలల ఇంకోటి మూడు ఐదు నెలలు అయితే ఇయర్ క్యాలెండర్ అయిపోతుంది, ఇంకా జాబ్ క్యాలెండర్ ఉంది. జాబ్ క్యాలెండర్ ఎక్కడ ఉంటుంది? ఐదు నెలలు అయితే క్యాలెండర్ అయిపోతుంది. నేను ఇయర్ లోపలనే రెండు లక్షలు నింపుతా అని చెప్పి ఆ కేసీఆర్ ఇచ్చిన పోస్టులను పెట్టుకొని నేను ముప్పై వేలకు పోస్టులు నింపినని చెప్పేసి మంది పిల్లలు తీసుకుని నా పిల్లలు అంటే ఎట్లుంటారు, పొట్టు పొట్టు కొడతారు
అయితే
అంతే కదా, పొట్టు పొట్టు కొడతారు.
అయితే ఇన్ని రోజులు వేరే వాళ్ళకి పుట్టిన బిడ్డ నా బిడ్డ అన్నట్టు అంటే ఇప్పుడు పెళ్ళమే అన్నమాట.
నా బిడ్డ అన్నట్టుంది. ఎవరో చేసిన దానికి నేను ముప్పై వేల జాబ్ నింపినా, నేను నలభై వేల జాబ్ నింపుకున్నా, ఇప్పటికి నేను నింపుతా అని చెప్పి నువ్వే చెప్తుంది.
ఒక్క పోస్ట్ నింపలే గవర్నమెంట్, ఒక్క పోస్ట్ ఒక్క పోస్ట్ నింపలే.
ఒక్క పోస్ట్ ఒక్క ఇప్పుడు ఏడు నెలల సంవత్సరం ఒక్క ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే, ఒక పోస్ట్ ఒక్క పోస్ట్కి ఇచ్చిన ఒక్క నోటిఫికేషన్ కూడా నీ దాంట్లో లెక్కపోయా. మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తాయి త్వరలో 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 అంటే మీ శ్రీధర్ బాబు అంటారు జాబ్ క్యాలెండర్ ఇచ్చేసాం త్వరలో ఇస్తామంటారు. రేవంత్ రెడ్డి ఏమంటారు, నేను ఇచ్చేసినాం ఎప్పుడు అంటారు. ఇప్పుడు ఇచ్చేసినాం రెండు మూడు సార్లు నేను జాబ్ క్యాలెండర్ కూడా ఎప్పుడో ఇచ్చేసినామంటారు.
ఇచ్చేసినారా?
అసలు మీ దాంట్లో మీ మీ మంత్రి పదవి మీకే అసలు మీ మంత్రి మండలికే అసలు కోఆర్డినేషన్ లేదు.
ఎక్కడ ఎవరికి ఎప్పుడు ఇచ్చే పాలో, ఎవరికి ఏం మాట్లాడాలో, ఎప్పుడు ఏముందో అని మీకే తెలియట్లేదు. అట్లాంటిది మాకు పరిపాలిస్తున్నారు.
రేవంత్ రెడ్డికి ఎన్ని మంత్రి పదవులు ఉన్నాయి తెలుసా?
నాలుగు పదవులు ఉన్నాయి.
నాలుగు.
ముఖ్యమంత్రి అంట, హోంశాఖ మంత్రి అంట, ఎస్సీ ఎస్టీ అంట, విద్యాశాఖ మంత్రి అంట. విద్యాశాఖ ఏం ఏం సంస్కరణలు చేస్తున్నాడో ఏమో, అన్ని తన పక్క తన దగ్గర పెట్టుకున్నాడు.
మరి ఆయనకు నాలుగు ఉన్నప్పుడు మనకు ఒక్కొక్కడికి నాలుగు జాబులు వద్దా?
నాలుగు జాబులు ఉండాలి కదా.
మాకెందుకు కావద్దు?
కుటుంబ పరిపాలన అసలు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏమో కానీ బీఆర్ఎస్ కుటుంబ పాలన ఏమో కానీ కాంగ్రెస్ అయితే కుటుంబ పాలన గట్టిగా ఉంది.
ఒక్కదాన్ని అడుగుతాను మొన్న ఒకటే జాబు
ఒక్కొక్క మంత్రికి ఇప్పుడు అంత దూరం ఎందుకు?
మీరు మనం కుటుంబ పాలన ఉన్న ఏమంటలే, నువ్వు ఒక్కోడివి నాలుగు మంత్రి పదవులు ఉంచుకున్నా ఏమంటలే, జస్ట్ మీరు అడిగేది పోస్ట్ పోన్ అడుగుతున్నారు.
పోస్ట్ పోన్ అడుగుతున్నాం, పోస్ట్ పోన్ కాదు, పెంచి పెంచి పోస్టులు పెంచి పోస్టులు పెంచేసి. ఎందుకంటే ఇప్పుడు జోన్లలో ఇప్పుడు ఎగ్జాంపుల్ గ్రూప్ టూ ఎగ్జామ్లో జోన్లలో రెండు రెండు పోస్టులు కూడా లేవన్నా, ఒక పోస్టు రెండు పోస్టులు ఉంటే ఆ జోన్లలో మనుషులు ఎంత ఉన్నారు? మూడు మూడు లక్షలు నాలుగు లక్షల మంది ఒక పోస్ట్ కొట్లాడతారు, చదువుకుంటారు. ఒకటి జోన్లలో అసలు ఏమున్నాయి చెప్పు? అన్నీ అట్లే ఉన్నాయి. ఒక పోస్టుకి ఏడు వందల మంది తొమ్మిది వెయ్యి మంది దాకా కష్ట పోట్లాడుతున్నారంటే ఒక జోన్లో ఒక జోన్లో ఒక ఒక ముప్పై పోస్టులు ఉండాలి కదా, మరి నలభై పోస్టులు ఉండాలి కదా. ఒక పోస్ట్ ఇద్దరు పోస్టుకి లక్షల మంది కొట్లాడతారన్న.
మీరే
పోస్టులు నువ్వు పెట్టుకొని నీ దగ్గర పెట్టుకొని అసలు ఇంకా పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వ అంచనాల ప్రకారం ఉన్నాయంట దాదాపు పద్నాలుగు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయంట. పద్నాలుగు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. నీ దగ్గర పెట్టుకొని మండలాలు అన్నీ చేసి ఇవన్నీ చేసి ఈయనది ఏం లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, పాస్ లేదు, ఏం లేదు. ఆ మండలాలన్నీ తగ్గిస్తాడు, ఆ జిల్లాలన్నీ తగ్గిస్తాడు, పోస్టులు తగ్గుతాయి. ఇంకా ఆయన జీతాలు ఎన్నికనే పైసలు లేవు అట్లని చెప్పేసి ఏదో చేస్తున్నాడు.
మరి పైసలు లేవని మీరే అంటారు, మరి జాబులు కావాలని మీరే అంటారు. మరి ఎట్లా?
మేము మేము అనట్లేము జాబ్ కావాలి.
వాళ్ళు ఇస్తా అని చెప్పారు కదన్నా, ఇప్పుడు వాళ్ళు ఇచ్చి ఇస్తానే.
నువ్వు నువ్వు అన్ని నువ్వు చేసుకుంటున్నావు, అన్ని నువ్వు చేసుకుంటున్నావు, నువ్వే మాకు ఆమె మేమేమన్నా కొంచెమో కోరికలు ఏం అడగట్లేము కదా. మాకు మాకు నువ్వే ఇచ్చినావు, ఇన్ని చేస్తాము అన్ని చేస్తాము, ఇన్ని పోస్టులు మేము భర్తీ చేస్తాము. మన పాలన ప్రజాపాలన అంటే ఇది ఈడ ప్రజాపాలన అంతా గాంధీ భవన్ గాంధీ భవన్ దగ్గర గాంధీ హాస్పిటల్ దగ్గర అయితే అందరు కుక్కను కొట్టున్నారు కొడుతున్నారు పోలీసు వాళ్ళు. ఈవేనా చాలా మందిని వేసుకోపోతున్నారు, గుంజుకోపోతున్నారు, ఆ పిల్లల్ని అసలు అడ్డగిస్తున్నారు. ఏం మీ ప్రజాపాలన అంటే ఇదేనా? పోలీసులను పెట్టి నిర్బంధించడం కానీ ఇట్లాంటి ప్రజాపాలన.
మీరు మీరేం చెప్తారు ఇప్పుడు నేను అడిగిన డిమాండ్? ఏం పేరు ఉన్నాను?